సార్ బుద్ధి నేను కలిసాను పాకిస్తాన్కి చైనాకి లింక్ ఏంటో కనుక్కున్నారు చైనా వాళ్ళు పెద్ద ప్లాన్ వేశారు సార్ ఇండియాలో ఒక హై పొజిషన్లో ఉన్న అధికారే లాఫింగ్ బుద్దా సార్ వాడిని కనిపెట్టాలి శత్రువుని కూడా తేలిగ్గా కనిపెట్టారు శత్రువాహిని కనిపెట్టడమే కష్టం మీరు చేసేది మేము చేయండి నేను చేసేది నేను చేస్తాను ఓవర్ అండ్ అవుట్ సరే సార్ ఓవర్ అండ్ అవుట్

మనిద్దరు చిన్నప్పుడే నువ్వు నాకు నేను నీకు అని ఈ ఊరంతా అనుకుంది నువ్వు అలాగే ఉండేవాడుగా ఎందుకో మూడేళ్ళ ముందు నుంచి మనిషివే మారిపోయా ఎగిరి ఎగిరి పడుతున్నావు దూరం దూరం పెడుతున్నావు నా దగ్గర అబద్ధాలు చెప్తున్నావు నీ దగ్గర మోసపోతున్నా నా కదొత్తు నీకు నేనంటే ఇష్టమా ఇష్టం లేదా అది చెప్పు చాలు ఇష్టం కానీ పెళ్లి చేసుకోను నీ నీ అన్నలు పోయినా సరే తిరిగి వస్తారని నమ్మి వాళ్ళు బతకట్లా వాళ్ళు సచ్చిపోతే ఈ దేశం రాజమర్యాదలతో జాతీయ జెండా కప్పి వీర మరణం పొందారని ప్రకటిస్తుంది నేను సిస్తే అతకు అనాదశము ఈ దేశం పట్టించుకోదు అర్థమైందా అన్నను మళ్ళీ రారని దేశం అంతా చెప్తుంది నువ్వు రావని ఎవరు చెప్పరు కదా ఏదో ఒక రోజు నువ్వు తిరిగి వస్తావని నమ్మకంతో బతికేస్తాను ఇంకేం నేను అనుకున్నదానిక నువ్వు పెద్ద దగ్గర నేను నీకు అబద్ధం చెప్పకూడదు నువ్వు నువ్వు ఏమీ అడగకూడదు నీ బాబు సీ డౌన్ ఓకే సార్ మీరు ఒకరి గురించి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారా నాకు తెలుసు ఐ వాంట్ యూ టు స్టాప్ దాట్ రైట్ అవే లాఫింగ్ బుద్ధాని మీరు టచ్ చేయకండి నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటా ఒకప్పుడు మీ ఫ్యామిలీ రాయల్ ఫ్యామిలీలో బతికేది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీదే బతుకుతుంది నేను మళ్ళీ నేను రాజం చేస్తాను ఐదు కోట్లు ఆలోచిస్తుంటే నాకు అర్థం అవుతుంది మహారాజ్ ఐ థింక్ డిసిషన్ కాళీ మహారాజ్ చదవార్ కాళి మహారాజ్ చదవార్ కాళి మహారాజ్ మహారాజ్ రెస్పాండింగ్ సర్దార్ బుద్ధి చెప్పిన లాఫింగ్ బుద్ధ ఎవరు కనిపెట్టేశారు వాట్ కమ్ అగైన్ మన ఇండియాకి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ నువ్వు చెప్పేదానికి ఎవిడెన్స్ ఏంటి సార్ చైనా వాళ్ళు పైప్ లైన్ ఐడియాకి బ్లూ ప్రింట్ వేస్తారంటే అది భాస్కర సాటి ఇమేజ్ సాయంతో అది వాళ్ళకి చేర్చింది పికే అబ్రహాం కలకత్తా కాన్ఫరెన్స్ లో ప్లాస్టిక్ బాటిల్ ఫ్యాక్టరీకి అప్రూవల్ ఇచ్చింది పికే అబ్రహాం వాడి టెలిఫోన్ రికార్డ్స్ అన్ని చెక్ చేసి చూసాం చేసిన ట్రంక్ కాల్స్ అన్ని చైనాకే కలకత్తా బొంబాయి ఢిల్లీ అన్ని చోట్ల వాళ్ళని డైరెక్ట్ గా కలవడం నేనే చూసాను సార్ ఖచ్చితంగా చెప్పగలను లాఫింగ్ బుద్దా పీకే హ్యాబ్రామే సార్ సర్దార్ను అక్యూజ్ చేస్తోంది నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ని అతను ఒక పెద్ద పేట్రియట్ ఇండియాకి ద్రోహం చేసి చైనాకి ఎందుకు చేస్తాడు మన దేశంలో ఒక రోజుకి ఒక వ్యక్తికి ఐదు లీటర్ల నీళ్ళు అవసరం అవుతుంది దాన్ని నమ్మాలనుకుంటే మన దేశ జనాభా లెక్కేస్తే అది రూపాయి రెండు రూపాయల వ్యాపారం కాదు పది లక్షల కోట్ల వ్యాపారం ఎన్ని కోట్లని చెప్పావు సర్దార్ పది లక్షల కోట్లు వాటి పట్టుకొని తీరాలి సార్

నేను సర్దార్ నువ్వేమంటున్నావు నీకు అర్థమవుతుందా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ని చంపితే ఏమవుతుందో నీకు తెలుసా తెలుసు సార్ నేను దేశ ద్రోహిణి అవుతాను ఇండియాలో తిరిగి అడుగు పెట్టలేను ఈ ప్రభుత్వం నన్ను వదిలేస్తుంది అర్లేదు ఇది నా దేశ భవిష్యత్ దానికోసం నేనేం పోగొట్టుకోవడానికి ఎన్న సిద్ధంగా ఉన్నా నాకు కొడుకున్నాడు రేపు మన బిడ్డలకి డబ్బులు ఉంటే నే నీలు ఉంటాయని గతి పట్టకూడదు సార్ ఓకే సర్దార్ ను కలెక్ట్ చేసిన ఎవిడెన్సెస్ డాక్యుమెంట్స్ బ్యాకప్ ఎక్కడ భద్రంగా మై ఇంప్లోనింగ్ ఉంది సార్ ఆల్ రైట్ సర్దార్ దిస్ ఇస్ అన్ ఆఫీషియల్ మిషన్ నువ్వు నాతో మాట్లాడినట్టు నేను ఈ మిషన్ ని అప్రూవ్ చేసినట్టు రికార్డ్స్ లో ఉండదు అబ్రహం ఎప్పుడూ బంగ్లాదేశ్ లో ఉన్నాడు నువ్వు అక్కడకి వెళ్లి అతన్ని ఆశาศించ్ బోసు ఇప్పుడెక్కడికి ఏదికి మే తేడా చావట్లో వచ్చేస్తాను నేషనల్ ట్రేడర్ అని ఎక్కడ డిక్లార్ చేస్తాను తర్వాత నేనే నీకు కోడర్ పంపి ఇక్కడికి రప్పిస్తాను ఎలాగైనా వాడే దేశ ద్రోగిని ప్రూవ్ చేసి మీరు రెగ్యులేటర్ పంపించే వరకు నేను తిరిగి రాను సార్ జై జై యువర్ ఎక్స్పోజ్ వస్తున్నాడు సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి ఈవెంట్ హాల్కి మీరు ఎక్కడ ఉన్నారో ఎగ్జాక్ట్ లొకేషన్ అతనికి చెప్పాను ఎంత కావాలి చెప్పు పది లక్షల కోట్ల బిజినెస్ ని బోడి ఐదు కోట్ల రూపాయలు చిన్నను పక్కన పెడదాం అనుకున్నావా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావా తెలుసా నాకు నువ్వేంటో తెలుసు గురించి నీకేమీ తెలీదు ఎవడానికి ఎక్కడికి వెళ్తున్నారు ఏదేవైనా ఇది మీ ఐడియా మనసు ఊరుకోలేదు లేదు అందుకే మీరు పోయేలోపు థ్యాంక్స్ చెప్తామని చేశాను థ్యాంక్ యూ వెరీ మచ్ ట్రాఫిక్ ముందు ఎందుకు వచ్చేసాను మిషన్ పూర్తి వాడిని చెప్పి అండర్ గ్రౌండ్ వెళ్ళిపోతాను ఒకే ఒక కోరిక సార్ ఎస్ సార్ మా నాన్నకి మాత్రం నిజం చెప్పండి సార్ ఈ లోకం మొత్తం నన్ను దేశద్రోహి అనబోతుంది సార్ మా నాన్న తట్టుకోలేరు సార్ ఆయనతో మాత్రం నిజం చెప్పండి సార్ మిలిటరీ మనిషి అర్థం చేసుకుంటారు తప్పకుండా సార్ సార్ మీ నాన్నకి నేను చెప్పినట్టు అనుకోండి జై హింద్ జై హింద్ సార్

సర్దార్ సేకరించిన ఆధారాలన్నీ రాథోడు నాశనం చేసి రాజీనామా చేశాడు ఐ రిజైన్ ఆల్ పవర్స్ అండ్ అథారిటీస్ గివెన్ టు మీ గవర్నమెంట్ చైనాతో ఒప్పందం కుదుర్చుకుని కొత్తగా మారాడు వాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మి కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంది ఇవేవీ తెలియని సర్దార్ అండర్ గ్రౌండ్ కి వెళ్ళడం కోసం బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్ కి కావాలని దొరికిపోయి ముప్పై రెండేళ్లుగా జై ఆగిపోదు ఏదో ఒక రోజు సర్దార్ నాకు తనకు మాత్రమే తెలిసిన డెడ్ డ్రాప్ జోన్ కి వస్తాడు ఎన్ని సంవత్సరాల్లో జరిగిన నిజమంతా అక్కడ అతని కోసం నేను దాచిపెట్టాను சத்தோக்கணும் ఏ దాటిపోయినా మిగిలిన నమ్మకం ఒక్కటే ఏ స్పై అయినా తను సేకరించిన ఆధారాల్ని ఒక కాపీ తీసి ఎక్కడో దాచిపెడతాడు ఆరు లిటిల్ బ్రదర్ అది ఎక్కడుందో సర్దార్కి మాత్రమే తెలుసు ఆరు లిటిల్ బ్రదర్ దొరికితేనే రాతోటి దేశద్రోహుడిని రూపించి ఆ వన్ ఇండియా వన్ పై ప్రతి పథకాన్ని ఆపేయగలం తన మిషన్ పూర్తి అనుకుంటున్న సర్దార్కి మిషన్ ఇంకా పూర్తి కాలేదని తెలిస్తే చాలు వన్స్ ఎస్ బై ఇది ఇండియన్ మిలిటరీ వాళ్ళ లార్జెస్ట్ కాన్ఫిస్కేషన్ వాల్ట్ సర్దార్ నుంచి చివరిగా వెనక్కి తీసుకున్న వస్తువులన్నీ ఇందులో ఉన్నాయి సార్ వాట్ ఎగ్జాక్ట్లీ ఆర్ యూ లుకింగ్ ఫర్ ఫర్ క్లూ లొకేషన్ సర్దార్ ఖచ్చితంగా ఏదో ఒక డెడ్ డ్రాప్ జోన్ కి వచ్చి ఉండాలి ఆ లొకేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ దొరుకుతాయేమో చూద్దాం రే విజయ్ నువ్వు సర్దార్ అనే వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా ఎవరు అతను పేరు చెప్తేనే పిచ్చోళ్ళు అయిపోతున్నారు రెడ్ లెటర్ కోడ్ రెడ్ అని ఏమేమో అంటున్నారు బిజినెస్ కి విక్టర్ తాత ఇంటికి శాంటాకి లెటర్ పోస్ట్ చేద్దాం అని చెప్పింది సర్దార్ వాడిన మేకప్ బాక్స్ ఫీల్డ్ గ్లాసెస్ రేడియో ఇవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి సార్ ఫైన్ సర్దార్ బ్యాచ్మేట్స్ మేట్స్ అతనితో మాట్లాడిన వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళు అతనికి తెలిసిన వాళ్ళు అందరినీ నేను ఇంట్రాకేట్ చేయాలి అండ్ సర్దార్ స్పై మాస్టర్ రథోర్ ని నేను ఇంట్రాకేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ జస్ట్ ఓబే యువర్ ఆర్డర్స్ చంద్రమోహన్ సర్దార్ ని చంపేసి ముందు ఆ ఫైల్ ని క్లోజ్ చేయండి సార్

ఎవ్రీబడి బ్యాక్ టు వర్క్ సర్దారేవి మరి చెట్టుకి వేలాడుతున్న పిల్ల దెయ్యక్క ఎవరు దీపాన్ని వృద్ధి అతను బయటకు వచ్చేలా చేశారు సర్దార్ని పట్టుకోవాలంటే రెడ్ లెటర్ పోస్ట్ చేసిన వాళ్ళని పట్టుకోవాలి ద సోర్స్ బాబాయ్ బండిది ఎక్కడికి చెప్తా చెప్తా బండిది ఆ పిల్లడు టిమ్మి ఉన్నాడు కదా వాడి విక్టర్ అన్న గాడిని ఉన్నాడు నువ్వు వెంటనే కిరణ్ కాల్ చేసి టిమ్మిని విక్టర్ ఇంట్లో ఎవరు దిగబెట్టారా కనుకో నాకు విక్టర్ అడ్రస్ కావాలి ఈయ సార్ మాండ్రంగారు ముప్పై రెండేళ్లుగా విజయ్ ఈయన సర్వేలెన్స్ లోనే పెరిగాడు ఏదో స్పెషల్ కేర్ హోమ్ లో ఉంచకుండా తన ఇంట్లో తన కస్టడీలో పెట్టాడు ప్రేమ డ్యూటీని ఓవర్ టేక్ చేస్తుంది మాండ్రోట్స్ సార్ ప్రకాష్ విట్టర్ గురించి మాట్లాడాడు సార్ ఆ చిన్నపిల్లడి మీకి గాడి అయినా సరే ఆ విట్టని పట్టుకుంటే సత్తార్ని ఖచ్చితంగా పట్టుకోవచ్చు సార్